Hello friends, theatres అన్ని దద్దరిల్లిపోతున్నాయి OG మూవీతో. ఇంకా ఈ మెగా బ్లాక్ బస్టర్ మూవీని చూస్తూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ పండగ చేసుకుంటున్నారు. సుజిత్ సార్ అసలు ఏంటి సార్, అసలు ఆ ఎలివేషన్స్ ఏంటి, ఆ ఇంట్రడక్షన్ సీన్స్ ఏంటి, ఇంకా ఇంటర్వెల్ అయితే మ్యాడ్ అసలు. ఇంకా తమన్కైతే గుడి కట్టిస్తా అంటున్నారు ఫ్యాన్స్ అందరూ కలిసి. నేనైతే అగ్రి అవుతున్నాను, because Thaman sir కష్టమైతే అల్టిమేట్ అసలు. Sujeeth sir elevations, Thaman sir BGM, ఇంకా పవర్ స్టార్ హీరో, అబ్బా ఈ ముగ్గురిని తట్టుకోలేకపోతున్నారండి ఆడియన్స్. లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టార్టింగ్ అయితే సత్యదాదా పోర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అందులో ఒక కంటైనర్ ఉంటుంది with full of RDX. Main villains అందరూ కూడా ఎదురు చూస్తుంటారు ఎలాగైనా అక్కడికి రీచ్ అయ్యి కంటైనర్ని ఓన్ చేసుకుందామని. ఇంకా అప్పుడు వస్తాడు మన hero with strong comeback. So మన హీరో ఈ కంటైనర్ని ఇంకా ఆ పర్సన్ని ఎలా సేవ్ చేస్తారన్నది స్టోరీ. అండ్ ఇందులో సాహో రిఫరెన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రభాస్ గారు ఉన్నారా అంటే నో ఫ్రెండ్స్, ప్రభాస్ గారు అయితే లేరు. బట్ మనం స్మాల్ ప్రభాస్ని అయితే చూడొచ్చు. యాక్చువల్లీ స్టోరీ అనేది జపాన్లో స్టార్ట్ అవుతుంది. ఈ మూవీ అనేది 80s 90s సీక్వెన్స్లో తీశారు కాబట్టి మనం సాహో మూవీ చూసుకుంటే అందులో మన ప్రభాస్ ఫ్యూచర్ రిఫరెన్స్లో కనిపిస్తారు. లైక్ ఇది 2030-40లో అలాగా. బట్ ఇది 80s 90s కాబట్టి రాయ్ కిడ్ ప్రభాస్ అంటే చిన్నపిల్లాడిలా కనిపిస్తారనమాట. మోరోవర్ మూవీ విషయానికి వస్తే ఇది ఒక fan service movie. Because first half మొత్తం ఫుల్ ఎలివేషన్స్, ఇంకా హీరో సీన్స్ వచ్చినప్పుడు ఆ BGMs, mainly introduction fight scenes, ఇంకా ఫైర్ విజువల్స్ అయితే అదరగొట్టేశారు. ఇంకా మూవీ సెకండ్ హాఫ్ విషయానికి వస్తే అప్ టు 20 మినిట్స్ వరకు అయితే సేమ్ సీక్వెన్స్ ఉంటుంది. Then drama, sentiment, ఇంకా ఫ్లాష్ బ్యాక్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే సుజిత్ సార్ స్టోరీ విషయంలో కొంచెం డల్ చేశారు అనిపించింది. లైక్ విలన్ని ఫస్ట్ హాఫ్లో అయితే బాగా హైలైట్ చేశారు. Then second హాఫ్కి వచ్చేసరికి అయితే కొంచెం స్లో డౌన్ అయ్యింది. ఇంకా అర్జున్ దాస్, ప్రకాష్ రాజ్, ఇంకా శ్రియా వీళ్ళందరి క్యారెక్టర్స్ అయితే సెకండ్ హాఫ్లో ఎలివేట్ చేస్తారు మనకి. Up to the climax story అనేది సీక్వెన్స్ ఉంటుందన్నమాట. అండ్ ఫైనలీ నా ఒపీనియన్ అయితే ఈ మూవీ అనేది ఫ్యామిలీ ఆడియన్స్ చూడొద్దా అంటే చూడొచ్చు. బట్ స్టోరీ అనేది కొంచెం అర్థం కాకపోవచ్చు, అందరికీ కాదు కొంతమందికి అర్థం కాకపోవచ్చు స్టోరీ. సో సుజిత్ సార్ ఒక ఫ్యాన్ బాయ్గా ఫ్యాన్స్ అందరూ ఎలా కోరుకుంటారో, పవర్ స్టార్ని ఎలా చూడాలనుకుంటారో అలా దింపేశారు with full of elevations. But story క్రియేషన్లోనే కొంచెం అన్ఇంట్రెస్టెడ్గా అనిపించింది. ఇంకా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా తమన్ సార్కి బిగ్ ఫ్యాన్స్ అయిపోయారు. Because Thaman sir music ఇంకా బీజిఎమ్స్ వల్లనే మూవీ మొత్తం హైలైట్ అయింది. So no doubt Pawan Kalyan fans అందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్స్లో, మొత్తం అరుపులే ఇంకా. అండ్ బిగ్ హింట్ ఏంటంటే OG పార్ట్ 2 ఉండబోతోంది. And that's it for the review guys. Thanks for watching. Like and subscribe to my channel.